శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము ఆరవ అధ్యాయము శ్రీరామ నవమి ఉత్సవము మసీదు మరామత్తు గురువుగారి గారి కరస్పర్శ ప్రభావము శ్రీరామ నవమి ఉత్సవము దాని ప్రభావము పరిణామము మొదలుగునవి మసీదు మరామత్తులు గురువుగారి గారి హస్తలాఘవము సంసారమును సముద్రములో జీవుడనే యోడను సద్గురువు నడుపునప్పుడు అది సులభముగాను జాగ్రత్తగాను గమ్యస్థానము చేరును సద్గురు అనగనే సాయిబాబా జ్ఞప్తికి వచ్చుచున్నారు నా కండ్ల ఎదుట సాయిబాబా నిలచియున్నట్లు నా నుదుట విభూతి పెట్టుచున్నట్లు నా శిరస్సుపై చేయివేసి వేసి యాశీర్వదించుచున్నట్లు పొడముచున్నది నా మనస్సు సంతోషములో మునిగి నా కండ్ల నుండి ప్రేమ పొంగి పొరలుచున్నది గురువుగారి హస్తస్పర్శ ప్రభావము అద్భుతమైనది సూక్ష్మ శరీరము కోరికలు భావములమయము అగ్నిచేకూడా కాలనట్టిది గురువుగారి హస్తము తగులదనే కాలిపోవును జన్మజన్మల పాపములు పటాపంచలైపోవును మత విషయములు భగవద్విషయములనగనే అసహ్యపడు వారికి కూడా శాంతి కలుగును సాయిబాబా చక్కని యాకారము చూడగనే సంతసము కలుగును కండ్ల నిండా నీరు నిండును మనస్సు ఊహలతో నిండును నేనే పరబ్రహ్మమునను చైతన్యమును మేల్కొల్పి ఆత్మ సాక్షాత్కారానందమును కలిగించును నేను నీవు అను భేదభావమును తొలగించి బ్రహ్మములో నైక్యము చేయును పురాణములు గాని పారాయణ చేయునప్పుడు శ్రీ సాయి జ్ఞప్తికి వచ్చుచుందును శ్రీ బాబా రాముడుగా గాని కృష్ణుడుగా గాని రూపము ధరించి తమ కథలు వినునట్లు చేయును నేను భాగవత పారాయణకు పూనుకొనగనే శ్రీ సాయి యాపాదమస్తకము కృష్ణనివలేగాన్పించును భాగవతమో ఉద్ధవ గీతయో పాడుచున్నట్లుగా అనిపించును ఎవరితోనైనా సంభాషించునప్పుడు సాయిబాబా కథలే ఉదాహరణములుగా నిచ్చుటకు జ్ఞప్తికి వచ్చును నేనేదైనా వ్రాయతల పెట్టినచో వారి అనుగ్రహము లేనిదే యొక్క మాటగాని వాక్యముగాని వ్రాయలేను వారి యాశీర్వాదము లభించిన వెంటనే యంతులేనట్లు వ్రాయగలుగుదును భక్తునిలో యహంకారము విజృంభించగనే బాబా దానిని ఎనచివేయును తన శక్తితో వాని కోరికను నెరవేర్చి సంతృష్టి చేసి యాశీర్వదించును పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి శరణాగతి చేసిన వానికి ధర్మార్థకామ మోక్షములు సిద్ధించును భగవత్ సాన్నిధ్యమునకు పోవుటకు కర్మ జ్ఞాన యోగ భక్తియను నాలుగు మార్గములు కలవు అన్నింటిలో భక్తి మార్గము కష్టమైనది దాని నింద ముండ్లు గోతులుండును సద్గురుని సహాయముతో ముండ్లను గోతులను తప్పించుకుని నడచినచో గమ్యస్థానము అవలీలగా చేరవచ్చును దీనిని గట్టిగా నమ్ముడని సాయిబాబా చెప్పుచుండెను స్వయం పుతాకమైన బ్రహ్మము యొక్క తత్వ విచారము చేసిన పిమ్మట బ్రహ్మము యొక్క శక్తి మాయా బ్రహ్మ సృష్టిని గూర్చి చెప్పి వాస్తవమునకి మూడును నొకటియేని సిద్ధాంతీకరించి రచయిత బాబా తన భక్తుల శ్రేయస్కై చేసిన యభయ ప్రధాన వాక్యములను ఈ క్రింద ఉదాహరించుచున్నాడు నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రములకు ఎప్పుడూ లోటుండదు నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనహపూర్వకముగా నన్నే యారాధించువారి యోగక్షేమముల నేను జూచెదను భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇట్లనే చెప్పియున్నాడు కావున వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు నీకేమైనా కావలసిన భగవంతుని వేడుకునుము ప్రపంచములో పేరుకీర్తులు సంపాదించుట మాని భగవంతుని కరుణాకటాక్షములు పొందుటకు భగవంతునిచే గౌరవమందుటకు యత్నించుము ప్రపంచ గౌరవమందుకును భ్రమను విడువుము మనస్సునందు ఇష్టదైవము యొక్క యాకారము నిలుపుము సమస్తేంద్రియములను మనస్సును భగవంతుని యారాధన కొరకే నియమింపుము ఇతరముల వైపు మనస్సు పోనివ్వకుము ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి అందించుకున్నట్లు మనస్సును నిలుపుము అప్పుడది శాంతివహించి నెమ్మదిగాను ఎట్టిచికాకు లేకయ్యుండును అప్పుడే మనస్సు సరియైన సాంగత్యములో నున్నదని గ్రహింపుము మనస్సు చంచలముగా నున్నచో దానికి ఏకాగ్రత లేనట్లే బాబా మాటలు దాహరించిన పెమ్మట గ్రంథకర్త షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవమును వర్ణించుటకు మొదలెడెను షిరిడీలో లన్నిటిలో శ్రీరామనవమియే గొప్పది కావున సాయిలీల పంతొమ్మిది వందల ఇరవై ఐదు పుట నూట తొంభై ఏడు పత్రికలో విపులముగా వర్ణింపబడిన శ్రీరామనవమి ఉత్సవముల సంగ్రహం మెచ్చట పేర్కొనబడుచున్నది కోపర్గాంలో గోపాలరావు అనునతడు అనునతుడు పోలీసు సర్కిలు ఇన్స్పెక్టరుగా నుండెను అతడు బాబాకు గొప్ప భక్తుడు అతనికి ముగ్గురు భార్యలున్నప్పటికీ సంతానమూ కలుగలేదు శ్రీ సాయి యాశీర్వచనముచే అతనికొక కొడుకు బుట్టెను దానికాతడు మిక్కిలి సంతసించి షిరిడీలో నుత్సవము చేసిన బాగుండునని పద్దెనిమిది వందల తొంభై ఏడులో భావించెను ఈ విషయమై తక్కిన భక్తులకు తాత్యాపటిలు దాదా కోతేప్టిలు మాధవరావు దేశపాండేలతో సంప్రదించెను వారంతా దీనికి సమ్మతించిరి బాబా యాశీర్వాదమును అనుమతిని పొందిరి జిల్లా కలెక్టరు అనుమతికే దరఖాస్తు పెట్టిరి గ్రామకరణము దానిపై నేదో వ్యతిరేకముగా చెప్పినందున అనుమతి రాలేదు కాని బాబా యాశీర్వదించిండుటచే రెండవ పర్యాయము ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చెను సాయిబాబాతో మాట్లాడిన పెమ్మట ఉత్సవము శ్రీరామనవమి నాడు చేయుటకు నిశ్చయించిరి దానిలో బాబావారికేదో ఇంకొక ఉద్దేశమున్నట్లు కనిపించుచున్నది ఉత్సవమును శ్రీరామనవమితో కలుపుట హిందువుల మహమ్మదీయుల మైత్రి కొరకు కాబోలు భవిష్యత్ సంఘటనలను బట్టి చూడగా బాబా బాబాయుద్దేశములు రెండును నెరవేరినవి ఉత్సవములు జరుపుటకు అనుమతి వచ్చను గాని ఇతర కష్టములుగాన్పించెను షిరిడి చిన్న గ్రామముగుటచే నీటి ఇబ్బంది ఎక్కువగా నుండెను గ్రామమంతటికి రెండు నూతులుండెదివి ఒకటి ఎండాకాలములో నిండిపోవచుండను రెండవదానిలోని నీళ్లు ఉప్పనివి ఈ ఉప్పు నీటి బావిలో బాబా పువ్వులు వేసి మంచినీళ్ల బావిగా మార్చెను ఈ నీరు చాలకపోవటచే తాత్యాప్తిలు నుంచి మోటల ద్వారా నీరు తెప్పించెను అప్పటికి మాత్రమే పనికి వచ్చినట్లు అంగళ్లు వేసిరి కుస్తీల కొరకేర్పాటు చేసిరి గోపాలరావు గుండున కొక స్నేహితుడు గలడు వాని పేరు దామో అన్నా కాసార్ అతనిది అహ్మద్ నగరు ఆతనికి కూడా ఇద్దరు భార్యలున్నప్పటికీ సంతానము లేకుండెను అతనికి కూడా బాబా యాశీర్వాదముతో పుత్ర సంతానము గలిగెను ఉత్సవము కొరకు ఒక జెండా తయారు చేయించెను అట్లనే నానాసాహెబు నిమోన్కరును ప్రబోధించగా అతడు కూడా ఒక నగిషీ జెండా నిచ్చుటకు ఒప్పుకునను ఈ రెండు జెండాలు ఉత్సవముతో తీసుకునిపోయి మసీదు రెండు మూలలందు నిలబెట్టిరి ఈ పద్ధతి ఇప్పటికిని అవలంబించుచున్నారు బాబాయుండు మసీదుకు ద్వారకామాయి అని పేరు చందన ఉత్సవము ఈ ఉత్సవములో నింకొక ఉత్సవము కూడా ప్రారంభమయ్యను కొరాలే గ్రామమందు అమీరు షక్కర్ అను మహమ్మదియా భక్తుడు గలడు అతడు చందన ఉత్సవము ప్రారంభించెను ఈ ఉత్సవము గొప్ప మహమ్మదియ ఫకీర్ల గౌరవార్ధము చేయదురు వెడల్పు పళ్లములో చందనపు ముద్దనుంచి తలపై పెట్టుకుని సామ్రాణి ధూపములతో బాజా ఉత్సవము సాగించెదరు ఉత్సవమురేగిన పెమ్మట మసీదునకు వచ్చి మసీదు గూటిలోనూ గోడలపైనను ఆ చందనమును చేతితో నందరును తట్టెదరు మొదటి మూడు సంవత్సరములు ఈ ఉత్సవము అమీరు షక్కరు జరిపెను పెమ్మట అతని భార్య జరిపెను ఒకేదిన మందు పగలు హిందువులచే జెండాయుత్సవము రాత్రులందు మహమ్మదీయులచే చందనోత్సవము ఏ కొట్లాటలు లేక జరుగుచున్నవి ఏర్పాట్లు శ్రీరామనవమి బాబా భక్తులకు ముఖ్యమైనది పవిత్రమైనది భక్తులందరూ వచ్చి ఈ ఉత్సవములో పాల్గొనుచుండెరి బయటి ఏర్పాట్లన్నీ తాత్యాకోతే పాటిలూ చూచుకునేటివారు ఇంటిలోపల చేయవలసినవన్నీ రాధాకృష్ణమాయి యను భక్తురాలూ చూచుచుండెను ఆమె ఇంటి నిండా భక్తులు దిగేవారు ఆమె వారికి కావలసినవన్నీయు సమకూర్చుచుండెను ఉత్సవమునకు కావలసినవన్నీయు సిద్ధపరచుచుండను ఆమె స్వయముగా మసీదును శుభ్రపరిచి గోడలకు సున్నము వేయుచుండను మసీదు గోడలు బాబా వెలిగించు ధునిమూలముగా మసితో నిండి నిండియుండడివి వానిని చక్కగా కడిగి సున్నము పూయిచుండను ఒక్కొక్కప్పుడు మండుచున్న ధుని కూడా తీసి బయట పెట్టుచుండను ఇదంతయు బాబా చావడిలో పరుండునప్పుడు చేసేది ఈ పనిని శ్రీరామనవమికి రోజు ముందే చేయుచుండను బీదలకు అన్నదానమనగా బాబాకు చాలా ప్రీతి అందుచే బీదలకు అన్నదానము ఈ యుత్సవముయందు విరివిగా చేయుచుండెరి వంటలు విస్తారముగా మిఠాయి దినుసులతో రాధాకృష్ణమాయి ఇంటిలో చేయుచుండరి ఇందులో అనేకమంది భక్తులు పూనుకునుచుండెరివారు మేళ లేదా ఉత్సవమును శ్రీరామనవమి ఉత్సవముగా మార్చుట ఈ ప్రకారముగా పద్దెనిమిది వందల తొంభై ఏడు సంవత్సరం నుండి పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరం వరకు ఉత్సవము వైభవముగా జరుగుచుండెను రాను రాను వృద్ధేగుచుండెను పంతొమ్మిది వందల పన్నెండు సంవత్సరంలో నొక మార్పు జరిగెను సాయి సగుణోపాసన నువ్వు రాసిన కవీభూ కృష్ణారావు జోగేశ్వర భీష్మైనవాడు దాదాసాహెబు ఖాపర్డే అమరావతి నివాసి తో నృత్సవమునకు వచ్చెను వారు దీక్షిత్వాదలో బసచేసిరి కృష్ణారావు వసారాలో మహాజని కాకామహాజని పూజాపరికరముల పళ్లెముతో మసీదుకు పోవుచుండగా అతనికి ఒక క్రొత్తయాలోచన తట్టెను వానిని పిలిచి ఇట్లనెను ఈ ఉత్సవమును శ్రీరామనవమి నాడు భగవదు భగవదుద్దేశమేదియో యుండవచ్చును శ్రీరామనవమి ఉత్సవమనగా హిందువులకు చాలా ముఖ్యము కనుక ఈ దినమందు శ్రీరామనవమి ఎలా జరుపకూడా దని అడిగెను కాకామహాజని ఈ ఆలోచనకు సమ్మతించెను బాబా బాబాయనుమతి దెచ్చుటకు నిశ్చయించిరి ఒక కష్టము మాత్రము తీరనిధిగా గాన్పించెను అది హరిదాసును సంపాదించుట మహిమలను కీర్తన చేయుటకు హరిదాసు నుండి తేవలననునది గొప్ప సమస్యగా నుండెను తుదకది భీష్ముడే పరిష్కరించెను ఎట్లనా అతని రామాఖ్యానమును శ్రీరాముని చరిత్ర సిద్ధముగా నుండుటచే నతడు దానిని కీర్తన చేయుటకు మహాజని హార్మోనియం వాయించుటకు నిశ్చయించరి చక్కెరతో కలిపిన సొంతిగుండా ప్రసాదము రాధాకృష్ణమాయి చేయుటకేర్పాటయ్యను యనుమతి బొందుటకే మసీదుకు పోయిరి అన్ని సంగతులు మసీదున నుండి గ్రహించుచున్న బాబా వాడలో నేమీ జరుగుచున్నదని మహాజనని ప్రశ్నించెను బాబా ఎడిగిన ప్రశ్నను మహాజని గ్రహించలేకపోవటచే బాబా యదే ప్రశ్న భీష్ముడనడిగెను అతడు శ్రీరామ నవమి ఉత్సవము చేయ నిశ్చయించి మనియు నందులకు బాబా అనుమతి నివ్వవలననియూ కోరెను బాబా వెంటనే యాశీర్వదించెను అందరూ సంతసించి జయంతి ఉత్సవమునకు సంసిద్ధులైరి ఆ మరుసటిదినమున మసీదు నలంకరించిరి బాబా ఆసనమునకు ముందు ఊయల వ్రేలాడగట్టిరి దీనిని రాధాకృష్ణమాయి ఇచ్చెను శ్రీరామ జన్మోత్సవము ప్రారంభమయ్యెను భీష్ముడు కీర్తన చప్పుటకు లేచెను అప్పుడే వనము నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతే చూసి మహాజనిని పిలిపించెను అతడు కొంచెము జంకెను జన్మోత్సవము జరుపుటకు బాబా యొప్పుకునునో లేదో యని అతడు సంశయించెను అతడు బాబా వద్దకు వెళ్లిన తోడనే ఏమని బాబా ఎడిగెను ఆ ఊయల ఎందుకు కట్టెరనీ ఎడిగెను శ్రీరామనవమి మహోత్సవము ప్రారంభమైనదనియూ అందులకే ఊయల కట్టిరనియూ అతడు చెప్పెను బాబా మసీదులో నుండు భగవంతుని నిర్గుణ స్వరూపముగు నింబారు గూడు నుండి ఒక పూలమాలను తీసి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మునికి పంపెను హరికథ ప్రారంభమయ్యను కొంతసేపటికి కథ ముగిసెను శ్రీరామచంద్రమూర్తికి జై యని బాజా బాజాభజంత్రీల ధ్వనుల మధ్య అందరిపైన బడునట్లు విరివిగా జల్లిరి అందరూ సంతోషములో మునిగిరి అంతలో నొక గర్జన వినబడెను చల్లుచుండిన గులాల్యను ఎర్రపొడుము ఎటులను బాబా కంటిలో పడెను బాబా కోపించిన వాడే బిగ్గరగా తిట్టుట ప్రారంభించెను జనులందరూ ఇది చూచి భయపడి పారిపోయిరి కాని బాబా భక్తులు అవన్నీ తిట్ల రూపముగా తమకిచ్చిన బాబా యాశీర్వాదములని గ్రహించి పోకుండిరి శ్రీరామచంద్రుడు పుట్టినప్పుడు రావణుడనే అహంకారమును దురాలోచనలను చంపుటకే నిశ్చయముగా బాబారూపములోనున్న రాముడు తప్పక కోపించవలననిరి షిరిడీలో ఏదైనా క్రొత్తది ప్రారంభించినప్పుడెల్లా బాబా కోపించుట యొక్క ఎలవాటు దీనిని తెలిసినవారు గమ్మున నూరుకుండిరి తన ఊయలను బాబా విరుచునను భయముతో రాధాకృష్ణమాయి మహాజనని బిలిచి ఊయలను దీసుకుని రమ్మనను మహాజని పోయి దానిని విప్పుచుండగా బాబా అతని వద్దకు పోయి ఊయలను తీయవలదని చెప్పెను కొంతసేపటికి బాబా శాంతించెను ఆనాటి మహాపూజ హారతి మొదలగునవి ముగిసెను సాయంత్రము మహాజని పోయి ఊయలను విప్పుచుండగా నుత్సవము పూర్తి కానందున బాబా దానిని విప్పవద్దని చెప్పి యా మరుసటిదినము శ్రీకృష్ణ జననమునాడు పాటించు కాలాహండి యను నుత్సవము జరిపిన పెమ్మట తీసివేయవచ్చునని చెప్పెను కాలాహండి ఎనగా నల్లని కుండలో అటుకులు పెరుగు ఉప్పుకారము కలిపి వ్రేలాడ గట్టెదరు హరికథ సమాప్తమైన పెమ్మట దీనిని కట్టెతో పగులగొట్టెదరు రాలిపడిన అటుకులను భక్తులకు పంచిపెట్టెదరు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాదిరిగనే తన స్నేహితులకు గొల్లపిల్లవాండ్రకు పంచిపెట్టుచుండెను ఆ మరుసటిదినము ఇవన్నీ పూర్తి అయిన పెమ్మట ఊయలను విప్పుటకు బాబా సమ్మతించెను పగటివేళ పతాకోత్సవము రాత్రి అందు చందనోత్సవమును శ్రీరామనవమి ఉత్సవ సమయమందు గొప్ప వైభవముగా జరుగుచుండెను అప్పటి నుండి జాతర మేళ శ్రీరామనవమి ఉత్సవముగా మారెను తొమ్మిది వందల పదమూడు సంవత్సరం నుంచి శ్రీరామనవమి ఉత్సవములోని యంశములు హెచ్చించిరి చైత్రపాడ్యము నుంచి రాధాకృష్ణమాయి సప్తాహము ప్రారంభించుచుండెను భక్తులందరూ అందు పాల్గొందరు ఆమె కూడా వేకువజామున భజనలో చేరుచుండెను దేశమంతట శ్రీరామనవమి ఉత్సవములు జరుగుటచే హరికథాకాలక్షేపము చేయు హరిదాసు చిక్కుట నుండెను శ్రీరామనవమికి ఐదు ఆరు రోజులు ముందు మహాజని మాలిని ఆధునిక తుకారాం కలిసియుండుటచే కీర్తన చేయుటకు వారిని వచ్చెను ఆ మరుసటి సంవత్సరము అనగా పన్నొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో సతారా జిల్లా బిర్హార్ సిద్ధకవటే గ్రామములోని హరిదాసుడగు బాలభువ సతార్కర్ స్వగ్రామములో ప్లేగు చేత కథలు చెప్పక ఖాళీగానుండెను యనుమతి కాక ద్వారా పొంది అతడు షిరిడీ చేరెను హరికథ చెప్పెను బాబా అతనిని తగినట్లు సత్కరించెను ప్రతి సంవత్సరము ఒక్కొక్క క్రొత్త హరిదాసును పిలుచు ఈ సమస్యను పంతొమ్మిది వందల పద్నాలుగువ సంవత్సరములో శ్రీ సాయి పరిష్కరించెను ఈ పని శాశ్వతముగా దాసగను మహారాజునకు అప్పగించెను ఈనాటి వరకు దాసగను ఈ కార్యమును జరుపుచున్నారు పంతొమ్మిది వందల పన్నెండు సంవత్సరం నుండి ఈయుత్సవము రానురాను పొందుచుండెను చైత్రశుద్ధ అష్టమి మొదలు ద్వాదశి వరకు షిరిడీ తుమ్మెదల పట్టువలే ప్రజలతో నిండుచుండెను అంగళ్ల సంఖ్య పెరిగిపోయెను కుస్తీలలో ననేక మంది పాల్గొనుచుండరి బీదలకు అన్న సంతర్పణ బాగుగా జరుగుచుండెను రాధాకృష్ణమాయి కృషిచే శ్రీసాయి సంస్థానం ఏర్పడెను అలంకారములు ఆడంబరము లెక్కువాయెను అలంకరింపబడిన గుడ్లము పల్లకి రథము పాత్రలు వెండి సామానులు బాల్టీలు వంట పాత్రలు పటములు నిలువుటద్దములు బహుకరింపబడెను ఉత్సవమునకు ఏనుగులు కూడా వచ్చెను ఇవన్నీ హెచ్చినప్పటికీ సాయిబాబా వీనిని లెక్కించేవారు కారు ఉత్సవంలో గమనింపవలసిన ముఖ్య విషయమేమన హిందువులు మహమ్మదీయులు కలసిమెలసి ఎట్టి కలహములు లేకుండా గడిపేవారు మొదట ఐదు వేలు మొదలు ఏడు వేలు వరకు యాత్రికులు వచ్చేవారు తుదకు డెబ్బే ఐదు వేలు వరకు రాజచ్చరి అంతమంది గుమిగూడినప్పటికీ ఎన్నడైనను వ్యాధులుగాని జగడములుగాని కనిపించలేదు మసీదు మరామతులు రావుగుండునకు ఇంకొక మంచి ఆలోచన తట్టెను ఉత్సవములు ప్రారంభించినట్లే మసీదును తగినట్లుగా తీర్చిదిద్దవలనని నిశ్చయించుకునెను మసీదు మరామతు చేయ నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించెను కాని ఈ పని బాబా అతనికి నియమించలేదు ఈ పని నానాసాహెబు చాందోర్కరుకు రాళ్లు తాపన కాకాసాహెబు దీక్షిత్ కు నియోగించెను ఈ పనులు చేయించుట బాబా కిష్టమూ లేకుండెను కాని భక్తుడకు మహర్సాపతి కల్గించుకునుట వలన బాబాయనుమతి నిచ్చెను బాబా చావడిలో పండుకొన్న ఒక్క రాత్రిలో మసీదు నేలను చక్కని రాళ్లచే తాపన చేయటం ముగించిరి అప్పటి నుండి బాబా గోనెగుడ్డపై కూర్చుండుట మాని చిన్న పరుపు మీద కూర్చుండువారు గొప్ప వ్యయ ప్రయాసలతో పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరములో పూర్తి చేసిరి మసీదుకు ముందున్న జాగా చాలా చిన్నది సౌకర్యముగా లేకుండెను కాకాసాహెబు దీక్షిత్ దానిని విశాలపరిచి పైకప్పు వేయదలచెను ఎంతో డబ్బు పెట్టి ఇనుపస్తంభములు మొదలగునవి తెప్పించి పని ప్రారంభించెను రాత్రి అంతయు శ్రమపడి స్తంభములు నాటిరి ఆ మరుసటిదినము ప్రాతకాలముననే బాబా చావిడి నుండి వచ్చి అంతయు జూచి కోపించి వానిని పీకి పారవేసెను ఆ సమయమందు బాబా మిక్కిలి కోపోద్దీపితుడయ్యను ఇనుప ఇనుపస్తంభము బెకిలించుచు రెండవ చేతితో తాత్యాపటిలు పీకను బట్టుకునెను తాత్యా తలపాగాను బలవంతముగా దీసి ఎగ్గిపుల్లతో నిప్పంటించి యొక్క గోతిలో పారవైచెను బాబా నేత్రములు నిప్పుకడములవలే వెలుగుచుండను బాబా బాబావైపు చూచుటకు ధైర్యము చాలకుండను అందరూ భయకంపితులైరి బాబా తన జేబులో నుంచి ఒక రూపాయి తీసి ఎటువైపు విసరెను అది శుభ సమయమందు చేయుహుతివలే కనబడెను తాత్యా కూడా చాలా భయపడెను తాత్యాకేమీ జరుగుచున్నదో ఎవరికీ ఏమీ తెలియకుండను అందులో ఎవరికీ ధైర్యము లేకుండెను కుష్టురో బాబా భక్తుడునగు భాగోజీ సింధియా కొంచెము పోగా బాబా వానిని ఒక ప్రక్కకు త్రోసెను మాధవరావు ప్రయత్నించగా వానిపై బాబా ఇటుకరాయి రువ్వెను ఎంతమంది జోలికి పోదలచురో అందరికీ యోకేగతి పట్టెను కాని కొంతసేపటికి బాబా శాంతించెను ఒక దుకాణదారుని పిలిపించెను వాని వద్ద నుంచి జరీపాగాను క్రయమునకు దీసుకునెను దానిని బాబా స్వయముగా తాత్యాతలకు చుట్టెను తాత్యాను ప్రత్యేకముగా గౌరవించుటకు బాబా చేసి చేసియుండను బాబా యొక్క ఈ వైఖరిని వారెల్లరు నాశ్చర్యమగ్నులైరి అంత త్వరలో బాబా బాబాకెట్లు కోపము వచ్చను ఎందుచేత నీ విధముగా తాత్యాను శిక్షించను వారి కోపము తత్క్షణమే ఎట్లు చల్లబడను అని అందరూ ఆలోచించుచుండెరి బాబా ఒక్కొక్కప్పుడు శాంతమూర్తివలే గూర్చుండి యథయంతానురాగముతో మాట్లాడుచుండువారు అంతలో నకారణముగా కొపించడివారు అటువంటి సంఘటనలు అనేకములు గలవు కాని ఏది చెప్పవలనను విషయము తేల్చుకునలేకున్నాను అందుచే నాకు జ్ఞాపకము వచ్చినప్పుడెల్లా ఒక్కొక్కటి చెప్పెదను ఓం నమోహ శ్రీ సాయినాథాయ నమ ఆరవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు శుభం భవతు